ఏడాది క్రితం దాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను అందిపుచ్చుకోవడంలో వెనుకబడిన ఆ ప్రాంతం ఇప్పుడు అదే విభాగంలో దక్షిణ భారతంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. ఆ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి సారించిన నీతి ఆయోగ్ ఆకాంక్షిత ప్రాంతంగా గుర్తించి వివిధ కార్యక్రమాలు అమలు చేసింది. పథకాల అమలులో ఉత్తమ ఫలితాలు సాధించిన ఆ ప్రాంతం కోటిన్నర రూపాయల ప్రోత్సాహకాన్ని అందుకోనుంది.
పార్వతీపురం మన్యం జిల్లాలోని భామిని మండలంలో ఎనభై శాతం జనాభా గిరిజనులే. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే ఈ ప్రాంతంలో విద్య, వైద్యం వంటి సౌకర్యాలు అంతంత మాత్రమే. కిందటి ఏడాది వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను సద్వినియోగం చేసుకునే అంశంలోనూ దేశంలోనే అత్యంత వెనకబడిన ప్రాంతాల్లో ఒకటిగా ఉండేది. సంవత్సరం తిరిగి చూసేసరికి తాజాగా నీతి ఆయోగ్ డెల్టా ర్యాంకింగ్స్లో భామిని మండలం అదే అంశంలో దక్షిణ భారతదేశంలోని అగ్రస్థానంలో నిలిచింది. సుమారు వంద బ్లాకులను వెనక్కి నెట్టి భామిని మండలం అగ్రపీఠాన్ని చేజిక్కించుకుంది. ప్రతిఫలంగా కోటిన్నర రూపాయల ప్రోత్సాహకాన్ని గెలుచుకుంది.
ఒక నలభై విభాగాల్లో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాటిలో ప్రత్యేకంగా health, nutrition, education, social development, agriculture, infrastructure development కోసం అని చెప్పేసి వాళ్ళు ప్రత్యేకంగా ఈ యొక్క మండలాన్ని గుర్తించడం జరిగింది. ప్రతి ఒక్క మూడు నెలలకి మనకి ఇచ్చిన ఈ నలభై ఇండికేటర్లలో వాళ్ళ యొక్క సామర్థ్యం ప్రకారం ఎలా అయితే డెవలప్మెంట్ చూపిస్తున్నారో దాని ఆధారంగా డెల్టా ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందులో మన యొక్క భామిని మండలం మొత్తం సౌత్ ఇండియాలోనే మనకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. దాన్ని వాళ్ళు గుర్తించి కోటిన్నర రివార్డ్ని మనకి ఇవ్వడం జరిగింది.
పథకాల సద్వినియోగంలో వెనకబడి ఉన్న భామిని మండలాన్ని నీతి ఆయోగ్ జిల్లాలోని ఆకాంక్షిత ప్రాంతంగా గుర్తించి వివిధ కార్యక్రమాలను ప్రత్యేక దృష్టితో అమలు చేసింది. విద్య, వైద్యం, పోషకాహారం, వ్యవసాయం, జీవనోపాధి పొందేలా మానవ హక్కుల వినియోగం, మౌలిక వసతుల కల్పన వంటి అంశాలను సమర్థంగా అమలు చేసేలా చర్యలు చేపట్టింది. దీనికి తగ్గట్లు జిల్లా ఉన్నతాధికారులు, మండల స్థాయి అధికారులు, ఇతర సిబ్బంది చేసిన కృషి భామిని మండలాన్ని ప్రథమ స్థానంలో నిలబెట్టుకుంది.
ఎడ్యుకేషన్కి సంబంధించి లెవెన్ ఇండికేటర్స్ ఉన్నాయి. ప్రైమరీ నుంచి అప్పర్ ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ నుంచి సెకండరీ, సెకండరీ నుంచి హయ్యర్ సెకండరీకి ట్రాన్సిషన్ రేట్ అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఇది టైం టు టైం మేము ఫాలోఅప్ చేసి హెడ్ మాస్టర్ ద్వారా అక్కడ రిలీవ్ అయినటువంటి పిల్లలు ఎక్కడో ఓ చోట జాయిన్ అయ్యే విధంగా ఫాలోఅప్ చేయడం అనేటువంటిది జరిగింది. My school my pride అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా ఈ వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఆ అడాప్షన్ ఆఫీసర్లు వెళ్ళి విజిట్ చేయడము, క్లోజ్ మానిటరింగ్ చేయడము, డిపార్ట్మెంట్ పరంగా కూడా క్లోజ్ మానిటరింగ్ చేయడం వల్ల టెన్త్ క్లాస్ లో సిక్స్టీ పర్సెంట్ దాటి పాస్ పర్సెంటేజ్ పెంచడం అనేటువంటిది జరిగింది.
మట్టి నమూనాలు సేకరణ మరియు వాటి ఫలితాలు రైతులకు అందించడం అనేది ప్రధాన ఇండికేటర్ అండి. అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద పీఎం కిసాన్ నిధులు జమ చేయడం అనేది అది ఒక ఇండికేటర్ గా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు వందల నలభై ఆరు మట్టి నమూనాలను సేకరించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వందల నలభై నాలుగు మట్టి నమూనాలు సేకరించి విశాఖపట్నంలో ఉన్నటువంటి భూసార పరీక్ష కేంద్రానికి పంపించి వాటి యొక్క ఫలితాలను కూడా మనం తీసుకొచ్చి రైతులకు సకాలంలో చేరవేసేటట్టు చేసాం. మరి ఈ విధానం చేయడం వల్ల రైతులు కూడా పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుంది. ఇక్కడ మండలంలో మాకు అర్హత ఉంది, మాకు పిఎం కిసాన్ రావడం లేదు అనేటటువంటి వ్యక్తులు పూర్తిగా లేరు.
గత విద్యా సంవత్సరంలో భామిని మండలం పదో తరగతి ఫలితాల్లో తొంభై మూడు శాతం ఉత్తీర్ణత సాధించింది. మండలంలోని వంద శాతం మందికి ఆరోగ్య కార్డులు అందజేశారు. ఇరవై పంచాయతీల్లో క్షయ నిర్మూలన కార్యక్రమాలను అమలు చేశారు. బత్తీలి, భామిని, బాలేరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో గర్భిణీల వివరాల నమోదులో ముందున్నారు. సేద్యపరంగా ప్రకృతి వ్యవసాయం, చిరుధాన్యాల సాగుపై రైతులకు అధికారులు అవగాహన పెంపొందించారు. పంట మార్పిడి విధానం అమలు చేసి మొక్కజొన్న సాగును గణనీయంగా పెంచారు. ఈ అంశాలన్నింటినీ పరిశీలించిన నీతి ఆయోగ్ దక్షిణ భారతదేశంలోని ఆకాంక్షిత ప్రాంతాల్లో భామిని మండలానికి ప్రథమ స్థానం కేటాయించింది.
ఈ పోషణ ట్రాకర్ మీద మా బీపీసీ గారు, తర్వాత మా స్టాఫ్ అందరు కూడా ఈ అంగన్వాడీ కార్యకర్తలకి ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరిగింది. ఇచ్చి వాళ్ళు పోషణ ట్రాకర్ యాప్ లో వాళ్ళకి ఎలా చేయాలి, ఈ ఫీల్డ్ లెవెల్లో తీసుకుంటున్నారు. కానీ గర్భిణీలు వాళ్ళు ఎలా టెక్నికల్ గా ఎలా అప్డేట్ చేయాలన్నది మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి చేయడం జరిగింది. Zero to six years supplementary nutrition కూడా ఇంకొక ఇండికేటరు. ఆ పోషణ ట్రాకర్ యాప్ లోని ముందు కంటే ఇప్పుడు మెరుగ్గా బాగా ట్రైనింగ్ ఇచ్చి మేము వాళ్ళకి చేయడం అన్నది జరిగింది.
హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అన్నింటినీ మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని పెద్ద పెద్ద హాస్పిటల్కి డెలివరీస్కి పంపిస్తాం. సో వాళ్ళకి డెలివరీస్ కూడా మంచిగా జరుగుతాయి అనమాట. మా ఏఎన్ఎం, మా ఎమ్ఎల్హెచ్పీస్, సిహెచ్ఓస్ అని మాకు ఫీల్డ్ లెవెల్లో ఉన్నారనమాట. ఎమ్ఎల్హెచ్పీస్ వీళ్ళందరూ కలిపి ఒక్క ఒక ఏఎన్ ఒక ఏఎన్సీ అంటే ఒక ప్రెగ్నెంట్ మదర్ని కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత కేర్ తీసుకుంటున్నాము, ఎంత హెచ్బి ప్రతి నెలకి ఇంక్రీజ్ అవుతుంది, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది ఒకరి కోసమే ప్రత్యేకంగా పెట్టారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని ఇచ్చినట్టు అనమాట, దత్తత తీసుకోవడం అన్నట్టు అడాప్షన్ ఆఫీసర్స్ కింద. ఇలా ప్రిజం టెన్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మేము చాలా దీన్ని తగ్గించగలిగాము.
భామిని మండలానికి ఈ ఏడాది నీతి ఆయోగ్ గుర్తింపు రావడంతో మన్యం జిల్లాకు వరుసగా రెండోసారి ఈ ఘనత దక్కినట్లయింది. రెండు వేల ఇరవై మూడు సూచికల్లోనూ జిల్లా ముందు వరుసలో నిలవడంతో అప్పట్లో మూడున్నర కోట్ల రూపాయలను అభివృద్ధి పారితోషికం కింద ఇచ్చారు.